రాష్ట్రంలో చలామణి అవుతున్న నకిలీ మద్యం స్కామ్ పై సిబిఐ దర్యాప్తు జరపాలని డిమాండ్ చేసిన మాజీ ఎంపీ మార్గణి భరత్ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఎరులై పారుతుందని ప్రజల ప్రాణాలతో చెలగాటం మాడుతున్నారు చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరులో నకిలీ మందు పట్టుబడింది యథాచిగా మందు అమ్మకాలు కొనసాగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మధ్యంతర రాష్ట్రం కొనసాగుతుంది ఎవరైతే చనిపోయారో ఆరోగ్యాలు పాడైపోయాయి వారికి మెరుగైన వైద్యం అందించాలి ఆర్థిక సాయం చేయాలి ఈ కార్యక్రమంలో గుర్రం గౌతమ్ దూలం ప్రసాద్ మజ్జి అప్పారావు చిన్న సీతారామకృష్ణ దుర్గారావు కాటం రజనీకాంత్ సప్ప ఆదినారాయణ మూర్తి లక్ష్మి అను కృష్ణవేణి వైఎస్ఆర్ సిపి నాయకులు మహిళలు కార్యకర్తలు పాల్గొన్నారు కుటిర పరిశ్రమలా తయారైంది ప్రతి జిల్లాలోనూ ప్రతి ప్రాంతంలోనూ నకిలీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ కూటమి ప్రభుత్వము నిజంగా సిగ్గుపడాలి కనీసము ఇంగిత జ్ఞానం లేదు ఇవాళ కొన్ని వందల ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఏంటండి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో లక్షల బాటిల్ నకిలీ మద్యం పట్టుబడి అంటే స్పిరిట్ తయారు చేస్తూ ఉన్నారు ఒక బాటిల్లో స్పిరిట్ ఎక్కించేసి లక్షల బాటిళ్ళు ప్రజలు తాగమని చెప్తా ఉన్నారు ప్రజలతో తాగిస్తూ ఉన్నారు ఎందుకన్నా దారుణం ఎక్కడైనా ఉందండి అంటే ప్రజలు చనిపోవడానికి కారణం ఎవరు చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా మళ్ళీ పై పెంచి ఏం చెప్తా ఉన్నారు ఆయన పట్టుబడిన వ్యక్తి అంట వైఎస్ఆర్ సిపి కోవట్ అని చెప్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తంబలపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చారా లేదా అంటే మీరు కోవట్లకు బీఫామ్ ఇస్తున్నారా బీఫామ్ ఇచ్చి కోట్ల రూపాయలు ఫండ్ చేశారా లేదా గెలుపుకి మరి ఇలా చేస్తూ సిగ్గులు ఎక్కువ పోకుండా వైఎస్ఆర్సీపీ కోవట్లని చెప్తారా నేను అడుగుతా ఉన్నా మా పార్టీలో ఎంపీల కింద గెలిచిన మాగుండె రెడ్డి గారు భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అదేవిధంగా లావు శ్రీకృష్ణ దేవరాయలు ఇంకా చాలా మంది ఇప్పుడు మీ పార్టీల్లో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు అంటే వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీకి పోవట్లా నేను అడుగుతా ఉన్నా ఇంత దారుణంగా ఇవాళ ప్రజల ప్రాణాలంటే వీళ్ళకి లెక్క లేకుండా పోయింది ఉంటే ఉంటారు పోతే పోతారు అంటే మీరు తీసుకుని వచ్చి స్పిరిట్ తాగిస్తూ ప్రజల్ని మీరు ఏమో ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మధ్యాంధ్రప్రదేశ్ గా తయారు చేస్తా ఉన్నారు మళ్ళీ ఇవాళ సిట్ వేసారు ఎందుకంటే సిట్ దాడి కాయడానిక ఇవాళ సిబిఐ ఎంక్వైరీ జరగాలి ట్రాన్స్పరెంట్ గా దీని వెనకాతులు ఎవరు ఉన్నారు సూత్రదారులు ఎవరు పాత్రదారులు ఎవరు వీళ్ళందరూ కూడా బయటికి రావాలి నకిలీ మద్యం అమ్ముతున్నారు అంతేకాకుండా ఇవాళ ఎంఆర్పి రేట్ల కన్నా పైపెచ్చి అమ్ముతా ఉన్నారు గా అంట మందు షాపుల దగ్గర అంట లోకేష్ గారి మామూలు చంద్రబాబు నాయుడు గారు మామూలు అని చెప్పి బాటిల్కి ముందరే పది రూపాయలు కొనుగోలు దగ్గర తీసుకున్నారంట అంటే ఇవాళ బాటిల్ వంద రూపాయలు నూట యాభై రూపాయలు అయితే నూట అరవై రూపాయలు ముందరే తీసేసుకుంటున్నారు అంటే తీసుకుని ఇది లోకేష్ చిన్నబాబు మామూలు పెద్దబాబు మామూలు అని చెప్తా ఉన్నారు అంటే ఇంత దారుణంగా స్టేట్ వైడ్న ఎంఆర్పీలు కన్నా ఎక్కువ అమ్ముతా ఉన్నారు అని అంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి ఈ నకిలీ మద్యాన్ని ఇమ్మీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేసి దీని వెనకాతల ఎంత పెద్ద మిషనరీ రన్ చేస్తూ ఉంది వీళ్ళందరినీ కూడా పట్టుకోవాలి పట్టుకుని ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి ఎవరైతే చనిపోయారో ఎవరైతే ఆరోగ్యాలు పాడైనయో ఇమీడియట్ గా ఎక్స్ప్రేషియా ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బందులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ప్రొటెస్టులు జరిగి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీకి కాల్ఫర్ చేయాలని డిమాండ్ చేస్తాం